ఒక ఇంటర్వ్యూలో సుజిత్ గారు ఏమన్నారంటే, మీరు పవన్ కళ్యాణ్ గారితో ఎవరు కాంబోలో తీయాలనుకున్నారంటే, ఎవరితో తీయాలనుకుంటే ప్రభాస్ మరి పవన్ కళ్యాణ్ తో తీయాలని ఒక మాట అన్నాడు. మరి ఇదే ప్రభాస్ కాదు, మన సుచిత్ ఒక ఇంటర్వ్యూలో అన్నారు.
ఎవరు, ప్రభాస్ గారా? ఓకే ఓకే ఓకే.
మరి నిజంగానే ఈ మూవీలో ప్లాన్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అయ్యి ఉండొచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే అతనికి ఆ ఆలోచన ఉంది కదా.
ఉమ్,
ఒక పెద్ద క్యారెక్టర్ లో ఇప్పటి వరకు కూడా కాంబినేషన్ ఏది కూడా పెద్ద హీరోలకు పడలేదు. ఏదో చిన్న చిన్న హీరోలు, సైడ్ హీరోలకు పడింది అంతేగాని పెద్ద పెద్ద హీరోలు, టాప్ మోస్ట్ హీరోలు పడలా. టాప్ మోస్ట్ పడింది అనుకో, అది ఎలా ఉంటదంటే అది ఫైర్ కాదు, ఇంకా వరల్డ్ వైడ్ ఫైర్ అవుతుంది.
ఉమ్,
కాబట్టి వరల్డ్ వైడ్ కూడా థియేటర్స్ అనేవాళ్ళు వెయిట్ చేస్తారు. ప్రభాస్ ఉన్నాడు అంటేనే అదొక ప్రపంచం. ప్రభాస్ ఉంటే ఒక అడుగు, ఒక పోస్టర్ కనుక రిలీజ్ అయితే ఆ ఓజీకి ఉండే కిక్ ఎలా ఉంటదంటే ఇక తగ్గేదేలే అన్నట్టు ఉంటది మామూలుగా.
ఉమ్. మరి ఓజీ ప్రభాస్ మరి పవన్ కళ్యాణ్ మరి ఎలా ఉండబోతుంది ఫ్యాన్స్ రచ్చ, మరి ఎలాంటి సెలబ్రేషన్ జరుగుతాయి అనుకుంటారు ఒకవేళ ఉంటే?
నేను చెప్తున్నాను కదా, థియేటర్లు దద్దరిల్లిపోతాయి.
ఉమ్, ఆ, ఆ,
ఒక్కొక్కరికి పిచ్చి వచ్చేద్దన్నమాట, పూనకాలు వచ్చేస్తాయి. ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక పిచ్చి వచ్చేస్తుంది.
ఆ, ఆ,
అర్థమైందా నీకు? ఫ్యాన్స్ అటు చూసినా ఇటు చూసినా కటౌట్లు చూసి సగం కళ్ళు తిరిగి పడిపోతారు.
ఆ, ఉమ్,
ఆ రకంగా ఉంటాయి. ఇప్పుడు దాకా 90 అడుగుల దాకా పెట్టినట్టున్నారు కటౌట్లు.
ఆ,
అప్పుడు ఏకంగా 200 అడుగులు పెడతారు, హెలికాప్టర్లతో పెడతారు కటౌట్లు.
ఆ. ఓకే.
ఇది మట్టికి ఫిక్స్ అయిపోండి.
అంటే ప్రభాస్ అన్న మరి పవన్ అన్న ఒక స్క్రీన్ లో కనిపిస్తే మరి ఎలా ఉంటుంది రచ్చ అనుకుంటున్నారు మీరు?
ఓజీ ఒక ఫ్రేమ్ లో అసలు అది మైండ్ బ్లోయింగ్, ఇంకా చెప్పలేం, ఒక్క మాటలో చెప్పలేం.
ఆ, ఆ,
అసలు ప్రభాస్ అన్న మనోడు కనబడితే అసలు ఎలా ఉంటదంటే ఆ రచ్చ మొత్తం ఓ దగ్గర దగ్గర ఒక ఫెన్సింగ్ వేసుకోవాలన్నమాట స్క్రీన్ చుట్టూ, లేకపోతే వెళ్ళి స్క్రీన్ చింపేస్తారు.
ఆ.
అర్థమైందా?
<laughs>
ఆ రకమైన ప్రపంచం ఉంటది.
ఆ,
ఎందుకంటే తట్టుకోలేరు ఆ ఆనందాన్ని, ఆనందంతో, అక్కడ కోపంతో కాదు సుమి, ఆనందం ఎక్కువైపోద్ది, ఉత్సాహం ఎక్కువైపోద్ది జనాలకి.
ఆ, ఆ.
అసలు ఆ కాంబినేషన్ ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఒక్కసారిగా ఆ కాంబినేషన్ తగిలేసరికి జనాలకి పూనకాలు వస్తాయి, స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇక అప్పుడు అసలు రచ్చ అంటే ఏంటో, సినిమా అంటే ఏంటో, సినిమా ఇండస్ట్రీకి ఉన్న క్యాపబిలిటీ అంటే ఏంటో, టాలీవుడ్ ఉన్న పవర్ ఏంటో అన్ని వుడ్లకి తెలుస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అది Hollywood అవని, కోలీవుడ్ అవని, బాలీవుడ్ అవని, ఏ వుడ్కైనా టాలీవుడ్ అంటే ఒక పెద్ద ప్రపంచం అని అందరికీ తెలుస్తుంది.
Okay. Thank you bro.